హలో ఫ్రెండ్స్, నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరందరూ బాగుండాలని ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు మరొక చక్కటి వీడియోని మీ ముందుకు తీసుకువచ్చి మీ అందరికీ షేర్ చేస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడటానికి ప్రయత్నించండి. పార్వతీపురం మన్యం జిల్లా వీరఘట్టం గ్రామంలో నూతన దేవాలయ ప్రతిష్ఠా మహోత్సవం సందర్భంగా స్థానిక శబరిమల హరిహరాత్మజ నిలయంలో పండుగ వాతావరణం నెలకొంది. భక్తులందరూ రండి, దర్శించండి, తరించండి. 2025 నవంబర్ 13, 14, 15వ తేదీలలో పార్వతీపురం మన్యం జిల్లా వీరఘట్టం గ్రామంలో కరెంట్ సబ్స్టేషన్ ఎదురుగా పూజ్యులు గురువర్యులు శ్రీ SVLN శర్మయాజి గారి ఆధ్వర్యంలో దాతల సౌజన్యంతో పంచలోహ విగ్రహ శిఖర పూర్ణకలశ, ధ్వజస్తంభ బలిపీఠ, అష్టాదశ సోపాన, 18 మెట్లు ద్వారపాలక కరుత్త కడుత్త సహితంగా నిర్మించబడింది. స్వామి అయ్యప్ప అసోసియేషన్ వీరఘట్టం. ఇప్పుడు నేను చెప్పబోయే విషయం ఏమిటి అంటే, 13, 14, 15వ తేదీలలో ప్రతిష్టకు సిద్ధంగా ఉన్న హరిహరాత్మజ నిలయంలో 7/11/2025వ తేదీ శుక్రవారం రోజు వైభవంగా అయ్యప్ప భక్తులు భక్తి శ్రద్ధలతో శుక్రవారం శుభముహూర్తాన ముహూర్తపురాటతో ప్రారంభించారు. ఫ్రెండ్స్, మరి ఇంకెందుకు ఆలస్యం, మనందరం కూడా హరిహరాత్మజ నిలయంలో జరిగే చూడచక్కని ముహూర్తపు రాట వేడుకలలో పాల్గొని శ్రీ అయ్యప్ప స్వామి వారి అనుగ్రహం పొందుదాం.
తిరుమల కొండపైకి చేరినాడు అయ్యప్ప, చేరినాడు అయ్యప్ప, మాడి బయలుదేరాడయ్యప్ప, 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 పరలిమల కొండపైకి చేరినాడు అయ్యప్ప.
వీరమణి కంఠుడు స్వామి శరణం శరణ పునయ్యప్ప.
స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప.
వీరుడు వీరమణి కంఠుడు.
అయ్యప్ప స్వామి.
ఉండ్రాలు
తల్లిదండ్రులను ప్రార్థించండి.
బాబు గారు
గురవే నమః. ఓం అయం ముహూర్తస్యేశ్వర కృష్ణాయ పార్థో ధనుర్ధరః.
తత్ర శ్రీర్విజయో భూత
దేవానాం గమనార్థం మమ అనుకోని నమస్కారం చేయండి. సమస్త
శుభాభ్యాం శుభే శోభనే
ప్రవర్తమానస్యాద్య బ్రహ్మణః ద్వితీయపరార్ధే శ్వేతవరాహ కల్పే చాంద్రమానేన విశ్వావసునామ సంవత్సరే కృష్ణ పక్షే తిథౌ తృతీయాయాం వాసరः భృగువాస హరిహరాత్మజ ధర్మశాస్త్రదేవతాముద్దిశ్య ప్రీత్యగోత్రస్య ఆలయ
వస్తారు. గోత్రాలు పేర్లు చెప్పాలి మీరు. పెళ్ళి అయిన వాళ్ళు భార్య పిల్ల చెప్పండి. వరసగా మా అర్చక స్వామి గారు వస్తున్నారు, చెప్తారు. స్వామి గారి దగ్గర నుంచి స్టార్ట్ చేయాలి.
స్వామి నామధేయస్య ధర్మపత్ని ఉమామాత నామధేయస్య సంతోష నామధేయస్య దర్శిక్ నామధేయస్య సకుటుంబస్య శ్రీవత్సలగోత్రస్య సాయికుంద్ర నామధేయస్య సకుటుంబస్య.
సకల విఘ్న నిరహరణార్థం
నమస్తే విష్ణు రూపిణే నమస్తే.
పరే భవక్రమక్షరం కృపాకరం క్షమాకరం హృదంతరే నిరంతరం వసంతమేవ యోగి హరిద్రకాశ్మీరచూర్ణైः సహ
పూజా గరికపోతలతో అక్షతలతో వినాయక స్వామికి.
ఓం సుముఖాయ నమః.
విఘ్నరాజాయ నమః. ఓం ధూమకేతాయ నమః. ఓం ఫాలచంద్రాయ నమః. ఓం గజానన.
ఆ ధూపం కూడా రెడీ చేశారా? ఎక్కడ ఉంది?
రుద్రస్య దేవస్య పత్ర్యై నమః.
ఓం ఉగ్రస్య దేవస్య పత్ర్యై నమః.
ఓం భీమస్య దేవస్య పత్ర్యై నమః.
ఓం
నానావిధ పరిమళ పత్ర పుష్పైః
విగ్రహాలకు కూడా ధూపం అనేటటువంటి సమర్పించండి. విగ్రహాలకు కూడా సమర్పించండి. 80 అయిపోయా, 80 కూడా అయిపోయా.
నైవేద్యం
పళ్ళు కాయలు వగైరా ద్రవ్యాల మీద నీరు నిన్న ఇలాగే మీరు మాట, నిన్న ఇలాగే మాట మేము అగరవత్తులు ముట్టించమని చెప్పలేదు.
ప్రతిగృహ్యతే రసం చ దాసజిహ్వాయాం అశ్రామి కమలోద్భవ.
పళ్ళు నిన్న నీరాజనం కర్పూర హారతి.
శ్రోతారం అవధాతారం అవధాతారం అవతాం త్వం వాङ्మయస్త్వం చిన్మయः త్వమానందమయస్త్వం బ్రహ్మమయः త్వం సచ్చిదానంద. సర్వం జగదిదం త్వత్తో జాయతే సర్వం జగదిదం త్వయేతే త్వం భూమిరాపో నలో నిలో నభః త్వం గుణత్రయాతీతః త్వం దేహ త్వాం యోగినో ధ్యాయంతి నిత్యరమాస్త్వం బ్రహ్మభూతారేణ రుద్ధం ఏతత్తవ మనుస్వరూపం బిందురుత్తర. ఓం గం గణపతయే నమః. ఏకదంతాయ విద్మహే స్తం పాశమంకుశధారిణం రక్తగంధానులిప్తాంగం రక్తపుష్పై సుపూజితం హృదయ పురుషాత్ పరం యావం ఏతదర్వశీర్షయోధీతే బాధ్యతే స సర్వతః సుఖమేధతే స పంచమహాపాపాపం నాశయతి ప్రాతరధీయానో రాత్రి.
శ్రీ గణేశాయ నమః. అలా పుష్పాలు పట్టుకొని దండం పెట్టండి. దండం పెట్టి చెప్పండి. ఓం ఆవాహనం నజానామి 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 క్షమస్వ తదస్తుతే శ్రీ గణేశాయ నమః. ఆ స్వామివారి దగ్గర సమర్పించండి. మళ్ళా పుష్పాలు పట్టుకొని దండం పెట్టండి. చెప్పండి. సౌఖ్యం చ గోత్రాంశ్చ దేహి మే గణనాయక
నమః. ప్రార్థన పూర్వక నమస్కారాన్ని సమర్పయామి. ప్రసన్న వరద భవతు.
తతః
గణపతి వందనమయ, కన్యమూల గణపతి శరణమయ.
గజాన శరణం గజానన
గజాననాయ గజ గణేశ
గణపతి శరణమయ హే గజానన
హే గజానం గజానన.
స్వామి ఉండ్రాల గణపతి వందనమయ్యా, ఉచిత వందనమయ్యా, చిరునవ్వు గణపతి శరణమయ్యా.
హే గజానన శరణం శరణం గజానన స్వామి శరణం శరణం గజానన.
స్వామి అందాల గణపతి ఓంకార
వరుణాయ నమః ధ్యాయామి. ఓం హవిర్భిः అహేడమానో వరుణే హవాద్యర్షితం సమానాయ ప్రమోషీః. వరుణాయ నమః ధ్యాయామి. ఓం బ్రహ్మదేవాన్ ఏతత్పదే చతుష్పదే.
వాస్తుపురుషమావాహయామి స్థాపయామి పూజయామి.
ఓం బ్రహ్మదేవానాం పదవీ కవీనాం ఋషిర్విప్రాణాం మహిళామృగాణాం
రుద్రానాగస్వరి తిరువనాపయామి పూజయామి.
ఓం వరుణవాస్తోష్పతి బ్రహ్మణే నమో నమః సంప్రార్థయామి.
సనాని
ప్రణవైర్దేవే క్షణక్రియతాం. ఓం తథా ప్రాప్నువంత భవంతః.
ప్రాప్నువామ.
పుణ్యాహం దీర్ఘమస్తు అర్చత ప్రార్థిత ప్రియమేధాతో అర్చత.
అత్యంత పుత్రగావుత పురన్న దృష్ణచ్చత.
మధ్యరనుజ్ఞాతः పుణ్యం పుణ్యాహం వాచయిష్యే వాచ్యతా.
ఓం భద్రం కర్మస్తే.
సంత్వాశించామి ప్రజామాయర్థనం చ దక్షిణకలశమాదాయ ప్రాత్కలశే రాహుకేతు సోమసహితాదిత్యపురోగాः సర్వే గ్రహా ప్రియంతా.
శ్రీకరణ ముహూర్త జన్మ నక్షత్ర దిగ్దేవతా ప్రియంతా.
నశుగునే పుణ్యమావదాయాధ్యేయాయ వృత్తిర్విద్యాద్యాः.
పుణ్యవలక్ష్మీం పుణ్య
శుద్ధి వృద్ధి అభ్యుదయ కర్మణే మహాజన.
ఓం ఆయుష్మదే స్వస్తి భవంతో బ్రువంతు ఆయుష్మదే స్వస్తి.
ఓం స్వస్తి భవంతో బ్రువంతు ఓం స్వస్తి ఆయున్ సుత జన్మానసుతయ పావకా.
అగ్నిశుచిర్వ్రతతమశుచిర్విప్రశుచి కవిః.
శుచిరోచత ఆహుతః.
స్వామి గురుస్వామి
తవ జ్యోతిర్చర్చయः.
ఏతాన్ సామ్నా
శుద్ధైర్యుక్తైర్వా వృద్వాంసం.
శుద్ధైరుద్ధైర్వా వృద్వాంసం.
శుద్ధ ఆశీర్వాం మమత్తు. ఆరయం నిదారయ.
వృద్ధిసౌమ్యः.
ఇంద్రశుద్ధోహినో.
येन देवा పవిత్రేణ.
ఆత్మానం పునతే సదా.
సహస్రధారేణ. పునాతమా.
జాతవేదామోర్జ్యంత్యా పునాతు.
పశవో మార్జయంతా.
ఉదీచ్యాం దిశ్యేపవోసదయో వనస్పతయో మార్జయంత్యా.
ఊర్ధ్వాయాం దిశి యజ్ఞ సంవత్సరో యజ్ఞ ఆకాశపదే షట్పయా సగం సదా తే సఖ్యమహిరణమయాగాదమత్యా.
నమః. ఆవహక్షేమముదయోగే వరం
అశ్పదే విశ్వా వాస్తోష్పదే.
తార్క్ష్యమరిష్టనేమిహిన్మహద్భూతం దేవతం వాయుసం అసురగ్నమింద్రసగం సమత్సు బృహద్యసం ప్రపద్యే స్వస్య సంపాదే స్వభయన్నో అస్తు.
శుభగం శుభం శుభగం శుభం శుభగం శుభం శుచే శుచిః.
శుభః
త్రిం యద్ధామ విరాజతి వాక్పదంగాయాధీయతే.
ప్రత్యస్య వహద్యుభిः
అస్య ప్రాణాదవానద్యంతశ్చరతిరోచనా సవీ బ్రహ్మవర్చస పితృణా.
శ్రోత్ర దేవి
ఇప్పుడు పసుపు కుంకుమ
దేవి ప్రసోదరీ
సదనే సత్యాయనే సీతా
సజ్ఞే విభీషణే
ఓం సదనే సత్యాయనే సీతా సముద్రవతి సావిత్రి ఆనో దేవి మహ్య
జలశయనే స్వయం ధారాజా సత్యంతో ధనుర్ధరాయై విద్మహే సర్వసిద్ధ్యై చ ధీమహి
తన్నోధరా ప్రచోదయాదో ప్రచోదయాదో శృణ్వంతి శ్రోణామృతస్య గోపా.
పుణ్యామస్యావపశృణోమి మా విచక్రమే మహీం
పుష్పాలు పట్టుకోండి, నమస్కారం చేయండి.
ఓం శృణ్వంతి శ్రోణామృతస్య గోపా.
పుణ్యామస్యావం
ప్రతీచి మేనాగుం హవిషా యజామహ.
త్రేధా విష్ణురుగాయో విచక్రమే
మహీం దివం పృథివీమంతరిక్షం
తచ్రోణైతి శ్రవ ఇచ్చమానా
పుణ్యగ్రశ్లోకం యజమానాయ కృణ్వత్
పితరో సురాస్తే సాగం
సర్వభూతానాం మాతా మేదినీ మహదా మహే సావిత్రీ గాయత్రీ జగద్గుర్వే పృథ్వీ బహుళా విశ్వభూతా కతమా కాయా సా సత్యేత్యవృతేతి వసిష్ఠः.
ఇక్షుశాలయవ
మణిమండపमध्ये చింతయేత్ సకలలోకధారే.
భూషితాం చతుర్భుజాం
తూర్పుముఖంగానే అందరూ నిలబడండి. నిలబడి ఆ రాట మీద చెయ్యి వేసి
స్తంభస్థాపన ముహూర్తస్సు.
అక్కడ
ఓం శ్రీ స్వామి నా చిన్ని మణికంఠకు పందిరి వేయంగా, నా చిన్ని మణికంఠకు పందిరి వేయంగా, నాగో పందిరంచు మీద ఆడింది నాగో, ఆడింది నాగో. నా చిన్ని మణికంఠకు పూజలు.
పూజలో ఆడింది నాగో, పూజలో
ఆడింది నాగు, ఆడింది నాగు.
పూజ పూలతో నా చిన్ని మణికంఠకు పాలే పొయ్యంగా,
నా చిన్ని మణికంఠకు పాలే పొయ్యంగా.
నా చిన్ని ఆడింది నాగో, పాల గిన్నె మీద ఆడింది నా పాల గిన్నెలో ఆడింది నాగో,
పాలలో ఆడింది నాగు, పాల గిన్నెలో ఆడింది
నా చిన్ని మణికంఠకు పడిపోతుల జయంగా,
నా చిన్ని మణికంఠ
పడి మీద ఆడింది నాగో, పడి మెట్ల మీద ఆడింది నాగో,
పడి మీద ఆడింది నాగు,
పడి
నా చిన్ని మణికంఠుడు
నా చిన్ని మణికంఠకు తేలే పొయ్యంగా.
నామ సంకీర్తనం.
స్వామి ఊగు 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 ఉయ్యాల నా స్వామి ఉయ్యాల, విల్లాల వీరుడే ఊగు ఉయ్యాల నా స్వామి ఉయ్యాల, ఊగు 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 ఉయ్యాల నా స్వామి ఉయ్యాల,
ఊగు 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 ఉయ్యాల నా స్వామి ఉయ్యాల.
స్వాములు
చల్లండి మంచి పువ్వులు అయ్యప్ప పైన చల్లండి,
చల్లండి మంచి పూలు,
చల్లండి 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 మంచి పువ్వులు అయ్యప్ప పైన చల్లండి సన్నజాజులు.
నీలి వస్త్రధారి పైన చల్లండి మంచి పూలు, చల్లండి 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 మంచి పూలు అయ్యప్ప పైన అయ్యప్ప పైన
నైవేద్యం వరదాన్ యస్తం చక్షుషా ప్రతిగృహ్యతే రసం యదాసజిహ్వాయాం అశ్రామి కమలాద్భవాన్ అవసర నివేదనం సమర్పయామి. ఇక్కడి నుంచి ఆ గాత వైపు ఒకసారి చూపించండి. అవసర నివేదనం సమర్పయామి. ధాన్యస్తం గట్టిమేళ విగృహ్యతే రసం యదాసజిహ్వాయాం అశ్రామి కమలాద్భవ అవసర నివేదనం సమర్పయామి.
అయ్యప్ప బయలుదేరాడయ్యప్ప తిరుమల కొండపైకి చేరినాడు అయ్యప్ప, చేరినాడు అయ్యప్ప.
వీరమణి కంఠుడు స్వామి శరణం శరణ పునయ్యప్ప.
స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప.
ఇల్లాల వీరుడు వీరమణి కంఠుడు
శరణ పునయ్యప్ప.
ఇల్లాల వీరుడు వీరమణి కంఠుడు స్వామి శరణం శరణ పునయ్యప్ప.
స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప.
చిత్రపత్రక ప్రకల్పనైన శిల్పి విలోచనే మతిర్మమ.
ఓం నమః శివాయ.
లంబకంట కందరాజు.
చల్లంగా మము చూడు
మహేంద్ర నీలద్యుతి కోమలాంగీ మాతంగ కన్యాం.
శివయ్య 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 నీ మాయా. శివయ్య శివయ్య నీ మాయ ఎరుగనయ్యా.
శివయ్య నిన్నంటారా?
శివయ్య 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 నీ మాయా.
శివయ్య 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 నీ మాయ ఎరుగనయ్యా.
ఎరుగనయ్యా.
శివుడే దేవుడని నేనంటే అనంటారా?
శివుడే శివస్మరణే చెయ్యొద్దంటారా?
శివస్మరణే చేయొద్దంటారా?
శివ
స్మరణే చేయొద్దంటారా?
శివ
ఓం సదా శివాయ.
ఓం నమో నారాయణాయ, ఓం నమో సదాశివాయ. అయ్యప్ప విఠలే హరి నారాయణ.
అయ్యప్ప విఠలే హరి నారాయణ.
అయ్యప్ప విఠలే హరి నారాయణ.
అయ్యప్ప విఠలే హరి నారాయణ.
పాండురంగ విఠలే స్వామి నారాయణ.
పాండురంగ విఠలే స్వామి నారాయణ.
స్వామి నారాయణ.
హరి నారాయణ స్వామి నారాయణ.
స్వామి నారాయణ శ్రీమన్నారాయణ.
స్వామి నారాయణ శ్రీమన్నారాయణ. ఓం నమో నారాయణాయ, ఓం నమో ఓం నమో నారాయణాయ, ఓం నమో
హరిహర సుతనే నమస్తే. హరిహర సుతనే నమస్తే. హరిహర సుతనే ఓం నమో నారాయణాయ, ఓం నమో సదాశివాయ. ఓం నమో నారాయణాయ, ఓం నమో సదాశివాయ. ఓం నమో నారాయణాయ, ఓం నమో సదాశివాయ. ఓం నమో నారాయణాయ, ఓం నమో సదాశివాయ.
ఈ గంటల మోత
కాణిపాక గణపయ్య గజ్జల మోత, ఈ గంటల మోత.
కాణిపాక గణపయ్య గజ్జల మోత, ఈ గంటల మోత, మోత, ఈ గంటల మోత.
శబరి మణికంఠుడు గజ్జల మోత, ఈ గంటల మోత.
శబరి
గల్లు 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 ఈ గంటల మోత.
గల్లు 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 గజ్జల మోత, ఈ గంటల మోత.
గంటల మోత, ఈ గజ్జల మోత.
అయ్యప్ప.
ఏడు కొండల గజ్జల మోత, ఈ గంటల మోత.
తలలోన నెమలి పించం, తలలోన నెమలి పించం, చేతిలోన పిల్లని గ్రోవి కృష్ణుడు అమ్మా, చాలా చాలా మాయలు అమ్మా, కృష్ణుడు అమ్మా, నారాయణమ్మా.
స్వామి
తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో
వెలసితివా శిఖరమున కుడి గంటల రవలులలో సావే మా దేవుడవయ్యా, ఆత్మ తల్లికి ప్రియనాథుడవ
పద్మావతికి ప్రియనాథుడవై
శిలగావుడవయ్యా, శిలగా వెలసావే
మా దేవుడవయ్యా.
శిలగా
వెలసావే మా దేవుడు
కరమే ఏడు కొండల వెలసావే మా దేవుడు
నామాలు పెట్టుకొని
తెల్ల తెల్లని నామాలు పెట్టుకో
భక్తుల కొరకై తిరుమలలో వెలసే
గోవింద లక్ష్మీ రమణ గోవింద గోవింద.
మా కోరికలన్నీ తీర్చవయ్య కొండ దేవ.
శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప.
వీరుడే వీరమణి కొండుడే
స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప.
ప్రభువే ఆపద్బాంధవ స్వామి శరణం శరణ పునయ్యప్ప.
స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప.
స్వామి
శరణమయ్యప్ప.
స్నానమాడి బయలుదేరాడయ్యప్ప.
బయలుదేరాడయ్యప్ప బయలుదేరాడయ్యప్ప.
పరలిమల కొండ పైకి చేరినాడు అయ్యప్ప.
అయ్యప్ప బయలుదేరాడయ్యప్ప.
తిరుమల కొండ పైకి చేరినాడు అయ్యప్ప.
చేరినాడు అయ్యప్ప.
వేత్ర దండ వీర్యవారిదే పూర్ణ పుష్కరా సమేత భూతనాథ మంగళం. ఆదిశంకరాత్మజ ప్రియాత్మ సంభవ ప్రభో ఆదిభూతనాథ సాధు భక్త చింతిత ప్రద భూష వేద ఘోష పారితోష శాశ్వత పూర్ణ పుష్కలా సమేత భూతనాథ మంగళం. పంచబాణ కోటి కోమలాకృతే కృపానిధే పంచగవ్య పాయసాన్న పానకాధిమోదక పంచభూత సంశయ ప్రపంచభూత పాలక పూర్ణ పుష్కలా సమేత భూతనాథ మంగళం. ఇంద్ర సూర్య వీధి హోత్ర నేత్ర నేత్ర మోహన సాంద్ర సుందరాస్మితాంధ్ర కేసరీంద్ర వాహన ఇంద్ర వందనీయ పాద సాధు బృంద జీవన పూర్ణ పుష్కలా సమేత భూతనాథ మంగళం. వీరబాహువర్ణనీయ వీర్య శౌర్య వారిదే పారిజాతనాదిదేవ వంద్య సుందర కృతే వారణేంద్ర సమేత భూతనాథ మంగళం. అత్యుదార భక్త చిత్త రంగనర్తన ప్రభో నిత్య శుద్ధ నిర్మల ద్వితీయ ధర్మ పాలక సత్యరూప భూతనాథ మంగళం. సామగాన లోల శాంత శీల ధర్మ పాలక సోమ సుందరాశ సాధు పూజనీయ పాదుక సామగాన భేద దండ శాస్త్ర నీతి బోధక పూర్ణ పుష్కలా సమేత భూతనాథ మంగళం. సుప్రసన్న దేవ దేవ సద్గతి ప్రదాయక సుప్రకాశ ధర్మపాల సర్వభూత నాయక ప్రసిద్ధ పుణ్యశైల సన్నికేతనాత్మక పూర్ణ పుష్కలా సమేత భూతనాథ మంగళ బాల సూర్యకోటి భాసు రంగభూత సేవిత కాలచక్ర సంప్రవర్తి కల్పనా సమన్విత పూర్ణ పుష్కలా సమేత భూతనాథ మంగళం. అద్భుతాత్మనాథ బోధ సత్యనం శ్రీ హరిహరపుత్రయ్యప్ప స్వామి.
మంగళం భగవాన్ విష్ణు మంగళం మధుసూదన మంగళం పుండరీకాక్ష మంగళాయతనం హరిః. సర్వం శ్రీ హరిహరాత్మజ దేవతార్పణమస్తు. ప్రత్యర్థం పునరాగమనాయ చ సాధు సజ్జన సాంగ.
ఫ్రెండ్స్, చూశారు కదా, ఎంతో వైభవంగా మా ఊరు వీరఘట్టంలో స్థానిక శబరిమల హరిహరాత్మజ నిలయంలో నూతన దేవాలయ ప్రతిష్ఠా మహోత్సవంలో భాగంగా శుభముహూర్తపు రాటను చూశారు కదా. ఈ వీడియోని చూసి లైక్ చేసి షేర్ చేయండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. నమస్తే ఫ్రెండ్స్, బాయ్.